తుముకూరు జిల్లా పావగడ తాలూకా నాగలమడుగులో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల సమయములో స్థానిక నాగలమడుగు గ్రామం వద్ద ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పావగడ ఎమ్మెల్యే వెంకటేశులు, కర్ణాటక రాష్ట్ర మాజీ మంత్రులు వెంకటనారాయణప్ప తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీవల్లి సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకొని పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ప్రత్యేకంగా హాజరై సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, ఆంధ్ర బార్డర్ సమీపంలోనే ఉన్న నాగలమడుగు పుణ్యక్షేత్రంలో కొలువైన శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రత్యేకంగా దర్శించుకొని పూజలు నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా ఆంధ్ర ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకుంటారని, ఈ ఏడాది తాను ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకునేందుకు రావడం జరిగిందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.